అమరావతి నుంచి పాలన అందించడం సంతోషంగా ఉందని మంత్రి పల్లె రఘునాథరెడ్డి వ్యాఖ్యానించారు. వెలగపూడి సచివాలయంలోని తన కార్యాలయంలోకి ఆయన అడుగుపెట్టారు. అమరావతి నిర్మాణానికి భూములిచ్చిన రైతుల మేలును ఎప్పటికీ మరువలేమన్నారు. రాయలసీమలో కరువు నివారణకు ముఖ్యమంత్రి చంద్రబాబు చేపడుతున్న చర్యలు సత్ఫలితాలనిస్తున్నాయన్నారు. రఘువీరారెడ్డి గతంలో మంత్రిగా ఉన్నప్పుడు అనంతపురం జిల్లాకు ఏం చేశారో చెప్పాలని పల్లె రఘునాథరెడ్డి ప్రశ్నించారు.
నాకుండే సమాచార శాఖ, సాంస్కృతిక శాఖ, సంక్షేమ మైనారిటీ వెల్ఫేర్ శాఖ, Telugu language literature culture archaeology, అదేవిధంగా ఎన్ఆర్ఐ అన్ని శాఖలు మా అధికారులతో సహా ఈ కార్యాలయం నుంచి ప్రారంభిస్తాము. పారదర్శకంగా, సమర్థవంతంగా ఈ కార్యాలయం నుంచి పరిపాలన సాగిస్తామని చెప్పేదానికి ఎంతో ఆనందపడుతున్నానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. వర్షాభావం వల్ల పంటలు ఎండిపోతున్న ఈ తరుణంలో గౌరవ ముఖ్యమంత్రి గారి మంచి ఆలోచనతో rain gun and dry spell mitigation అనే కార్యక్రమాన్ని చేపట్టడము చాలా గర్వంగా ఉందని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నాం. రఘువీరారెడ్డి గారు చెప్పిన దానిలో ఆయనకేమంటే పూర్వకాలంలో మాయల మరాఠీ అని ఉండేవాళ్ళు, తర్వాత కాలంలో ఇట్లా వాళ్ళు మాటల మరాఠీలు వచ్చారు. ఆయన ఉన్నది లేనిది లేనిది ఉన్నది చెప్తా అంటాడు. మాకు ఇంతకు ముందు కూడా చెప్పాడు, అనంతపురానికి ప్రత్యేకమైన ప్యాకేజ్ ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పాడు. దానికి ఆనవాళ్ళు లేవు, ఆచూకీ లేదు. కాబట్టి ఆయన చెప్పినవి మా జిల్లాలో ఎవరు పరిగణలోకి తీసుకోరు.